Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు వీడియోలో ఈ పాటికే మీకు అర్థమైపోయి ఉంటుంది. పాత రోల్డ్ గోల్డ్ నగలకి అలానే 1 గ్రామ్ గోల్డ్ కూడా ఉంటుంది కదండి, వాటికి రాళ్ళవైనా సరే, ప్లెయిన్ అయినా సరే, డిజైన్ అయినా సరే, ఎలాంటివైనా కూడా ఎంత నల్లగా మారిన వాటిని కూడా మళ్ళీ కొత్త వాటిలా తలతల మెరిపించుకోవచ్చండి. సింపుల్గా ఇంట్లోనే పెద్ద ఖర్చు ఏమి లేకుండా వీటిని మనం మెరుగుపెట్టించడానికి ఎక్కడికో తీసుకెళ్లాల్సిన అవసరం లేదు. ఇంట్లోనే మళ్ళీ కొత్త వాటిలాగా మార్చుకోవచ్చండి. మళ్ళీ మనం కొత్త గంటానికి డబ్బులు వేస్ట్ చేసుకునే అవసరం లేకుండా సింపుల్గా నల్లబడిన పాత రోల్డ్ గోల్డ్ నగలన్నింటినీ కొత్త వాటిలా మెరిపించుకునే అద్భుతమైన చిట్కా. చూసారు కదా, ఒక గిన్నె తీసుకోండి. గిన్నె తీసుకొని మీరు గాజులు కానీ, కమ్మలు కానీ, లేదంటే నెక్ సెట్లు కానీ ఏవైనా సరే ఆ గిన్నెలో వేసేయండి. ఇలా ఒక్క నిమ్మకాయ, పెద్ద సైజు నిమ్మకాయ ఒక్కటి తీసుకోండి. ఆ నిమ్మకాయని ఇలా మొత్తం రసం పిండేసేయండి. దాని మీద కొంచెం బాగా జ్యూస్ వచ్చే నిమ్మకాయ తీసుకోండి, ఎందుకంటే రసం ఎక్కువగా మనకి నగలు ఎక్కువగా ఉంటే కొంచెం పెద్ద సైజు నిమ్మకాయ, ఇంకా మీకు ఏడ ఎక్కువగా ఉంటే 2 నిమ్మకాయలు తీసుకోండి నగలు ఎక్కువగా ఉంటే. తర్వాత చూసారా, బేకింగ్ సోడా, ఇది మీకు ఎక్కడైనా దొరుకుతుంది బేకింగ్ సోడా. అది వేయగానే చూడండి ఎలా నురుగొస్తుందో. నిమ్మకాయ పిండాను, అలానే బేకింగ్ సోడా వేసాను, ఒక్క స్పూన్ సాల్ట్ వేసాను. వేసి ఇప్పుడు బాగా ఇలా కలపండి. కలిపి ఒక్క 5 నిమిషాలు పక్కకు పెట్టేసేయండి. ఇలా బాగా తిప్పుతూ ఉన్నారనుకోండి, మనం కలిపిన మిశ్రమం అంతా ఈ రోల్డ్ గోల్డ్ నగల్ని మళ్ళీ కొత్త వాటిలాగా మెరిపిస్తుంది. ఓకే, మెరిపించిన దాకా బాగానే ఉంది. మళ్ళీ మనం కడగగానే ఒక రోజులోనే నల్లగా అయిపోతుందా అక్క అని మీరు అనుకోవచ్చు. అలా అవ్వకుండా ఉండడానికి కూడా నేను చెప్తాను నెక్స్ట్ ఏం చేయాలో కూడా. చూసారా, ఫస్ట్ నలుపుదనం అంతా పోయి బంగారపు రంగులోకి వచ్చేసింది. చూడండి, అసలు మనకి గోల్డ్ అన్నా కానీ నమ్ముతారండి, అంత ఘనంగా మెరుస్తున్నాయి. ఇప్పుడు రాళ్ళే కూడా రుద్ది చూపిస్తా చూడండి. ఇవి ఇందాక ఇంతకుముందు ఎంత బ్లాక్గా అయిపోయి ఉన్నాయో, షైనింగ్ స్టోన్స్ కూడా షైన్ లేకుండా అయిపోయినాయి. ఇప్పుడు నేను వాష్ చేసిన తర్వాత ఎలా మెరుస్తాయో కూడా నేను చూపిస్తాను చూడండి, కావాలంటే మీరే. చూసారా, అలా మొత్తం ఒక 5 నిమిషాలు నానిన తర్వాత ముందు మనం పిండుకున్న నిమ్మకాయ చెక్క ఉంది కదండి, ఆ చెక్కలు పడేయకండి. ఆ చెక్కతోటి ఆ వాటర్ని మంచి కొంచెం ముంచేసి చెక్కని ఆ వాటర్లో ముంచి ఇలా మళ్ళీ రుద్దండి. నేను గాజులు రుద్ది చూపిస్తున్నా చూడండి. ఈ గాజులు నాయి సంవత్సరం 2 సంవత్సరాలు ఏమో అవుతుందండి, నాకు గుర్తుకు కూడా లేవు, నల్లగా అయిపోయినాయి అని పక్కకు పెట్టాను. కానీ పడేయలేదు, నేను పక్కకు ఉంచాను. ఎందుకంటే ఇవి మామూలుగా ప్లెయిన్ గాజుల్లోకి చాలా బాగున్నాయి డైలీ వేర్గా, అందుకని నేను పడేయకుండా పక్కకు పెట్టాను, బాగున్నాయి కదా అని. కానీ వేసుకుందామంటే బాగా బ్లాక్గా అయిపోయినాయి అని వేసుకోలేదు. చూడండి, వీటిని రుద్దుగానే ఎంత బాగా వచ్చినాయో, నేనే ఆశ్చర్యపోయాను. వావ్, నేను రుద్దుతుంటేనే మీకు అర్థమైపోయింది ఎంత రంగులు ఎంత తేడా వచ్చిందో చూసారా. మీ దగ్గర ఉన్న పాత రోల్డ్ గోల్డ్ని పడేసి కొంచెం నల్లగా అయిపోయినాయి అని చెప్పి వాటిని చెత్త కుప్పలో పడేసి మళ్ళీ వెళ్ళి డబ్బులు వేస్ట్ చేసి కొనుక్కోకండి. జస్ట్ ఒక 5 నిమిషాలు మీకు కావాలనుకుంటే మళ్ళీ ఇట్లా కొత్త వాటిలాగా మెరిపించుకొని మళ్ళీ మనం వాడుకోవచ్చు. చూసారా రాళ్ళు కూడా ఎంత మెరుపు వస్తుందో. ఇలా అన్నిటినీ రుద్దుకోండి. వేరే ఏం వేయాల్సిన అవసరం లేదండి. ఈ లిక్విడ్ మామూలుగా మనకి నిమ్మరసం, బేకింగ్ సోడా, సాల్ట్ ఈ మూడింటితోటే మనం మిశ్రమం తయారు చేస్తాం. ఆల్మోస్ట్ ఈ మిశ్రమంతో మనకి రోల్డ్ గోల్డ్కి ఉన్న బ్లాక్నెస్ మొత్తం పోయి మెరుస్తూ ఉంటాయండి. తల తల మెరుస్తూ ఎంత బాగా వస్తాయి చూస్తుంటేనే అర్థమైపోతుంది మీకు ఎంత బాగా వర్క్ అవుతుందో ఈ చిట్కా. తప్పకుండా మీ ఇంట్లో ఉంటే రోల్డ్ గోల్డ్ మీరు ఇంక పడేయకండి, అన్నీ ఒక డబ్బాలో వేసి పెట్టుకోండి. మీకు కావాల్సినప్పుడు ఇలా చేసుకొని మళ్ళీ యూజ్ చేసుకుంటే అవి కొత్తవి అనే నమ్ముతారండి. పాతవి అంటే అసలు ఎవరు నమ్మరు, ఎందుకంటే అంత తేడా ఉంటుంది. చూసారా, ఇంక చెప్పా కదా, ఇలా చేసుకున్నవి ఎక్కువ రోజులు నల్లబడకుండా ఉండాలంటే ఏం చేయాలో కూడా చెప్తాను. ఇప్పుడు ఈ గిన్నెను అలానే తీసుకెళ్ళి స్టవ్ మీద పెట్టండి. ఇంక నేనేం వేయలేదు, అలానే స్టవ్ మీద పెట్టిన తర్వాత నురుగులాగా వస్తుంది చూసారా వేడి చేసేలకి. అలా వచ్చినాక ఒక స్పూను మనకి సర్ఫ్ కానీ సర్ఫ్ ఎక్సెల్ లిక్విడ్ కానీ, సర్ఫ్ ఎక్సెల్ కాదండి ఏదైనా పర్వాలేదు, బట్టలు తుక్కునే లిక్విడ్ అనమాట సర్ఫ్ లిక్విడ్. మీ దగ్గర లేకపోయినా సర్ఫ్ అయినా వేసుకోవచ్చు. ఒక్క స్పూన్ చాలు. వేసాం కదా, వేసిన తర్వాత ఇలా వేడి చేస్తూనే కొంచెం తిప్పండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేయండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కొంచెం పసుపు. ఈ పసుపు ఎందుకు వేసానని మీకు డౌట్ రావచ్చండి. మనకి ఆ రోల్డ్ గోల్డ్ వాటికి మనం మెరుపుదనం వచ్చింది, అది పోకుండా నిలబడి మనకి గోల్డ్ కలర్లో కనిపించాలని చెప్పేసి వేసాను అనమాట. మీరు ఇప్పుడు మళ్ళీ తర్వాత నేను పూర్తిగా అయిపోయినాక చూపిస్తాను ఎంత తేడా వచ్చిందో, ఇంత తేడా ఉంటుందని మీరే ఆశ్చర్యపోతారండి. ముందు నేను చూపించిన పాత వాటికి అలానే వాటిని శుభ్రం చేసిన తర్వాత అవి ఎంత మెరుపు వచ్చినాయో కూడా మీకే అర్థమవుతుంది. ఇలా చెప్పే కంటే కూడా మీరు ట్రై చేసి చూసారంటే ఇంకా మీకు బాగా అర్థమవుతుందండి. ఇది నిజంగా వర్క్ అయ్యే చిట్కానే, అత్యద్భుతమైన చిట్కా, ఆడవాళ్ళు అందరికీ ఉపయోగపడే చిట్కా అని మీరే అనుకుంటారు. ఎందుకంటే ప్రతి ఒక్కరూ ఈ రోజుల్లో మనం అందరం రోల్డ్ గోల్డ్ యూజ్ చేస్తున్నాం ఎక్కువగా. కాకపోతే అవి ఏంటి తొందరగా నల్లగైపోతాయి 1-2 సార్లు వేసుకోగానే. వాటిని ఏం చేయాలా అనుకుంటారు. కొంతమంది ఏమో మళ్ళీ బయటకు తీసుకెళ్ళి మెరుగు పెట్టించుకుంటూ వస్తుంటారు డబ్బులు ఇచ్చి. అలా కాకుండా పడేయకుండా బయట మెరుగు పెట్టించకుండా ఇంట్లో ఉన్న వాటితోటే ఇంట్లోనే సింపుల్గా పాత నగల్ని మనమే కొత్త వాటిలాగా మార్చుకోవచ్చండి. చూసారా, ఇందాక ఒక మెరుపుదనం ఉంది, ఇప్పుడు చూడండి పసుపు పచ్చగా బంగారపు ఛాయలో మెరుస్తున్నాయి. ఇది ఎక్కువ రోజులు కూడా అలా నిలబడిపోయి ఉంటుందన్నమాట. మనం కొంచెం పసుపు వేసి ఆ లిక్విడ్లో వాష్ చేసాం కదా, అలా నిలబడిపోయి ఎక్కువ రోజుల వరకు ఉంటుంది. అలా బ్రష్ తోటి ఆ లిక్విడ్లోనే బ్రష్ తోటి కొంచెం రుద్దేసేయండి బాగా లోపల బయట. చేసిన తర్వాత మళ్ళీ నార్మల్ వాటర్లో వేసేయండి. రుద్దినట్టు నార్మల్ వాటర్లో మామూలు నీళ్ళల్లో వేసేయండి. కానీ నీళ్ళల్లో నేనేం వేయలేదు. చూసారా రాళ్ళు కూడా ఎంత బాగా మెరుస్తున్నాయో.
ఇవి రాళ్ళు అన్నీ నల్లగా అయిపోయి అండి, పక్కకు పెట్టేసి ఉన్నాను. అవి ఇప్పుడు నాకు చాలా హ్యాపీ అనిపించింది, ఎందుకంటే ఇంత బాగా మళ్ళీ కొత్త వాటిలాగా అయినాయి, వీటిని మళ్ళీ యూజ్ చేసుకోవచ్చు అనిపించింది. సరే, కమ్మలను కూడా అన్నిటినీ రుద్దేశాను. ఇప్పుడు కడిగి చూపిస్తా చూడండి. చూసారా ఎంత తేడా వచ్చిందో మీకే అర్థమైపోయి ఉండాలి ఈ పాటికి. ఫస్ట్ మనం చూసిన వాటికి, వాటిని శుభ్రం చేసిన తర్వాత వాటికి ఎంత బాగా వచ్చాయో. వావ్, చూడండి, కొత్త వాటిలాగా దగదగ మెరిసిపోతున్నాయి. ఇప్పుడే మన షాప్లో నుంచి కొనుక్కొచ్చుకున్న వాటిలాగే ఉన్నాయండి. ఇవి పాతయి అంటే చెప్పినా కూడా ఎవరూ నమ్మరు, ఎందుకంటే అంత మెరుస్తూ ఉన్నాయి కాబట్టి. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి అండి. ఎందుకంటే ప్రతి ఒక్కరి ఇంట్లో రోల్డ్ గోల్డ్ ఉంటాయి, వాటిని మనం నల్లగా అయిపోతే పక్కకు పడేస్తుంటాం. అలా అవసరం లేకుండా ఇక నుంచి అతి అద్భుతంగా మనం ఇంట్లో ఉన్న వాటితోటి సింపుల్గా రోల్డ్ గోల్డ్ నగల్ని మళ్ళీ కొత్త వాటిలాగా మెరిపించుకోవచ్చు. చూసారా, నేను 3 జతల కమ్మల్ని అలానే గాజుల్ని శుభ్రం చేశాను. కొత్తగా వచ్చినాయి అండి, చాలా బాగున్నాయి. వీటిని శుభ్రంగా తుడిచి బాక్స్లో ఒక పేపర్లో పెట్టి బాక్స్లో స్టోర్ చేసుకున్నామంటే చాలా రోజుల వరకు మళ్ళీ నల్లగా అవ్వకుండా ఉంటాయి. చూసారు కదా ఫ్రెండ్స్, రోల్డ్ గోల్డ్ నగల్ని ఇంట్లోనే ఈజీగా మెరుపు ఎలా పెట్టుకొని కొత్త వాటిలాగా మార్పించుకోవచ్చో. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి అందరికి షేర్ చేయండి. ఎందుకంటే వాళ్ళు కూడా తప్పకుండా చూసి వాళ్ళు కూడా ట్రై చేస్తారు. ఇది ఫ్రెండ్స్ ఇంక ఈరోజు video. Thank you for watching. Bye. నా వీడియో కనుక నచ్చితే మళ్ళీ అడుగుతున్నాను, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అప్పుడు మీరు నేను పెట్టే అన్ని చిట్కాలు మీరు తప్పకుండా చూడొచ్చు. Thank you for watching friends. Bye bye. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు.